ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో 4వ అధ్యాయములో ఉన్న మూడు వసతి గృహములు అనే విషయాన్ని తెలుసుకుందాం. వేప చెట్టును దాని చుట్టూ ఉన్న స్థలమును హరివినాయక సాటే అనువాడు కొని సాటేవాడాయను ఒక పెద్ద వసతి గృహమును కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్త మండలికి ఇది ఒక్కటియే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్ల దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపముపై ఉత్తర అభిముఖముగా కూర్చునేవారు. ఎవరిచ్చట గురు శుక్రవారములు ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషముతో ఉండేవారు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మత్తునకు సిద్ధముగా ఉండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానము వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్ వాడు అను పేరు ఇంకొక వసతి గృహము కట్టినాడు. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లాండుకు పోయెను. అచ్చట రైలు ప్రమాదమున కాలు కుంటుబడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబు చాందోర్కర్ షిరిడీ సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరమున కాకా షిరిడీకి పోయెను. బాబా దర్శన మాత్రమున అమితానందభరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కాలు కుంటితనము కన్నా తన మనసులోని కుంటుతనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. తన కొరకును ఇతర భక్తులకును పనికి వచ్చునట్లుగా ఒక వాడాను నిర్మించెను. 10వ తారీఖు 12వ నెల 1910వ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. ఒకటి, దాదాసాహెబ్ ఖాపర్డేకు తన ఇంటికి బోవుటకు బాబా సమ్మతి దొరికెను. రెండవది, చావడిలో సేజ్ హారతి అంటే రాత్రి హారతి ప్రారంభమయ్యెను. దీక్షిత్ వాడా పూర్తికాగానే 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపితిరి. తరువాత కోటీశ్వరుడును నాగపూర్ నివాసి అనుగు బూటి మరి ఒక పెద్ద రాతి మేడను నిర్మించెను. అతడు చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతయు నిజమునకు సార్థకమయ్యెను. ఏలయవ బాబాగారి భౌతిక శరీరమందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరం అందురు. ఈ స్థలములో మొట్టమొదట పూల తోట యుండెను. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసెడివారు.
ఇట్లు మూడు వాడాలు అంటే మూడు వసతి గృహములు కట్టబడెను. అంతకు ముందు ఇచ్చట ఒక్క వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాటేవాడ మొదటి రోజులలో అందరికీ చాలా ఉపకరించుచుండెను. దీనితో నాలుగవ అధ్యాయము సంపూర్ణమైనది. రేపు ఐదవ అధ్యాయములో పెండ్లి వారితో కలిసి బాబా తిరిగి షిరిడీకి వచ్చుట అనే విషయం గురించి తెలుసుకుందాము. నమస్తే.